నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ, అన్ని సమస్త సకల కళ్యాణ గుణావహ అని స్వామివారికి పేరు కదా. అన్ని కళ్యాణ గుణాలు ఆయనలో ఉన్నాయి. సముద్రంలో అన్ని నదులు కలిసినట్టుగా గుణాలన్నీ కూడా వెళ్ళి ఆయనలోనే కలుస్తూ ఉన్నాయి. ఆయనే అన్ని గుణాలు మనకిస్తూ ఉన్నారు. నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ. నీకు ఎంత మంచి గుణం ఉంటే అంత కీర్తి వస్తుంది. మంచి గుణాలతో ఇప్పుడు ఈ కలియుగంలో మనకి రివర్స్గా కనిపిస్తుంది. ఏమండి ఇది మంచితనం ఉంటే తొక్కేస్తారండి ఈ కాలంలో అని ఇలా అంత మాటలు మనం వింటూ ఉంటాం. మంచితనం పనికిరాదండి అని, అదంతా మనకు అనవసరం. మనం ఆధ్యాత్మికంగా ఆలోచించుకోవాలంతే. లోకము లోకం కాదు, భగవంతుడు లోకాతీతుడు. గురువు లోకాతీతమైన అనుభవాన్ని ఇచ్చేవాడు. లోకం అనేది కూడా దాంట్లో ఒక భాగం కదా. అందుకనే మనం ఈ లోకంలో ఏమిటి అనేది, లోకంలో అతీతమైంది భగవతత్వం. అందుకనే మనం ఆ సత్వగుణం మంచి గుణాలు మనం పెంచుకుంటూ ఉండాలి. నిఖిల గుణగణాడంబరే కీర్తి లక్ష్మి, అక్కడ కీర్తి ఉంది. స్వామివారు అందరూ చెప్పుకుంటారు, ఆహా మమ్మల్ని రక్షించారు, మమ్మల్ని కాపాడారు, నాకు ఏదో పూర్తిగా అప్పు చేసినప్పుడు ఆ అప్పులన్నీ తీర్చేలాగా చేశారు అని. ఆయన గుణాలే కదా ఇవన్నీ కూడా, మహిమ. అట్లా నువ్వు అట్లా సహాయం చేస్తూ మంచిగా ఉంటే నీ కీర్తి లోకంలో పెరుగుతూ ఉంటుంది. కీర్తి కావాలి అన్నవాళ్ళు మంచి పని చేయాలి కదా, లేకపోతే కీర్తి ఎట్లా వస్తుంది? అది దుష్కీర్తి అవుతుంది, అపకీర్తి అవుతుంది. చెడు పనులు చేస్తే కూడా మాట్లాడుకుంటారు, కానీ అది అపకీర్తి అవుతుంది. అపకీర్తిని కట్టుకుని వెళ్ళకూడదు మనం. ఉత్తమ జన్మ కావాలి అంటే కీర్తి సంపాదించుకోవాలి అని చెప్పారు. కీర్తిరస్య పూర్వాగచ్చతి జనతామాయత. నీకన్నా ముందు నీ కీర్తి వస్తుంది లోకానికి. నువ్వు పుట్టక ముందు కీర్తి నీకన్నా ముందు వస్తుంది. వచ్చి ఆ కీర్తి నీకెక్కడ జన్మ ఇవ్వాలి, నువ్వు ఏ ఇంట్లో పుట్టాలి, నీ శరీరం ఎట్లా ఉండాలి, నువ్వు ఎలా జీవితాన్ని సాగించాలి, నీ బిజినెస్ ఏమిటి, ఇదంతా కూడా నువ్వు చేసుకున్న కీర్తియే ముందుగానే డిసైడ్ చేసి పెడుతుంది. అందుకనే మంచి పేరు కావాలి, కీర్తి కావాలంటే మంచి పనులు చేయాలి. అలా మంచి పనులు చేసే శక్తి ఇవ్వు అని ప్రార్థన చేయాలి. నిఖిల గుణగణాడంబరే కీర్తి లక్ష్మీ.